బరువు తగ్గేందుకు చాలామంది రోజు ఏదో ఒక చిట్కాను తెలుసుకుంటూనే ఉంటారు. వాటిలో చాలా సులభమైన చిట్కా ఏది అంటే మాత్రం ఇదేనని చెప్పవచ్చు. భోజనానికి ముందు రెండు గ్లాసుల నీరు తాగడం ద్వారా బరువు తగ్గుతారని లండన్ పరిశోధకులు తెలిపారు. భోజనానికి ముందే నీరు తాగడం వల్ల కడుపు నిండిన అనుభూతి పొందుతారని, దీంతో ఆహారం తక్కువగా తింటారని, తద్వారా బరువు తగ్గుతారని తేలింది. ఈ మేరకు బర్మింగ్ హోమ్ యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు ప్రాథమిక ఆధారాలతో ఈ విషయాన్ని వెల్లడించారు. ఇలా భోజనానికి ముందు నీరు త్రాగేవారు మూడు నెలల్లోనే నాలుగు కిలోల బరువు తగ్గుతారని ఈ అధ్యయనంలో తేలినట్లు లండన్కి చెందిన ఒబేసిటీ జర్నల్ ప్రచురించింది. దీని ద్వారా ఎలాంటి వ్యయ ప్రయాసలు లేకుండా బరువు తగ్గవచ్చని పరిశోధకులు అంటున్నారు. కాగా ప్రస్తుతం ఐదు నుంచి పదిహేడేళ్ల వయసున్న రెండు వందల అరవై ఎనిమిది మిలియన్ల పిల్లలు రెండు వేల ఇరవై ఐదు వరకు అధిక బరువుతో బాధపడే అవకాశం ఉందని వరల్డ్ ఒబేసిటీ ఫెడరేషన్ హెచ్చరించింది. వీరిలో తొంభై ఎనిమిది మిలియన్ల మంది స్థూలకాయం బారిన పడే అవకాశం ఉందని తెలిపింది. అయితే రెండు వేల పద్నాలుగులో ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది ఏళ్లు పైబడిన వారిలో ఒకటి పాయింట్ తొమ్మిది బిలియన్ల మంది అధిక బరువు కలిగి ఉన్నారని, వీరిలో ఆరు వందల మిలియన్ల మంది స్థూలకాయలున్నారని వెల్లడించింది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.